ఇండో నేపాల్ కరాటే ఛాంపియన్షిప్లో karimnagar కు చెందిన పలువురు క్రీడాకారులు ప్రతిభ చాటారు. నగరంలోని అంబేద్కర్ ఇండోర్ స్టేడియంలో జరిగిన కరాటే పోటీల్లో అత్యద్భుతమైన ప్రతిభ కనబరుస్తూ పతకాలు సాధించారు. ఈ మేరకు నగరంలోని కాశ్మీర్గడ్డ స్లేట్ హై స్కూల్ విద్యార్థులను పాఠశాల యాజమాన్యం అభినందించింది. విద్యార్థులు సాయి రిత్విక్, వాసంతి, సాయి చైత్రిక, సిరి, హర్షవర్ధన్లు వరుసగా కఠా, వెపన్ విభాగంలో రెండు బంగారు పతకాలు, మూడు వెండి పతకాలతో పాటు నాలుగు క్యాంసా పతకాలను సాధించారు. ఈ సందర్భంగా పతకాలు సాధించిన విద్యార్థులు కరాటా మాస్టర్ సంజయ్ను పాఠశాల చైర్మన్ వంగపల్లి రాజేశ్వర్, ప్రిన్సిపల్ ప్రవీణ్ కుమార్లు పుష్పగుచ్చాలు అందిస్తూ అభినందించారు. విద్యతో పాటు క్రీడలు, మార్షల్ ఆర్ట్స్ లాంటి క్రీడల్లో విద్యార్థులు రాణించడం సంతోషంగా ఉందని రాజేశ్వర్ తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి మరెన్నో పతకాలు సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్లేట్ స్కూల్ చైర్మన్ వంగపల్లి రాజేశ్వర్తో పాటు ప్రిన్సిపల్ ప్రవీణ్ కుమార్, కరాటా క్రీడాకారులు, కోచ్ సంజయ్ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి దశలో ప్రతి విద్యార్థికి మానసిక దృఢత్వం మరియు శారీరక దృఢత్వం రెండు అవసరము. అయితే మా పిల్లలు దానికి కరాటే అన్నది చాలా దోహదపడుతుంది. స్థానిక అంబేద్కర్ ఇండియా స్టేడియంలో నిర్వహించినటువంటి ఇండో నేపాల్ కరాటే ఛాంపియన్షిప్లో భాగంగా మా పాఠశాలకు చెందినటువంటి విద్యార్థులు కటా మరియు వెపన్ విభాగంలో పాల్గొనడం జరిగింది. ఈ కరాటే ఛాంపియన్షిప్లో మా పిల్లలు బంగారు పతకంతో పాటు మరియు సిల్వర్ అండ్ బ్రాంజ్ మెడల్ కూడా సాధించడం జరిగింది. ఈ సందర్భంగా సహకరించినటువంటి కరాటే మాస్టర్కి మరియు తల్లిదండ్రులకు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు నా శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ లోపల ముందుకు తీసుకురావాలనేటువంటి దృక్పథంతో మనం ఎడ్యుకేషన్తో పాటు విద్యార్థులు ఇటు క్రీడల్లో కానీ మార్షల్ ఆర్ట్స్లో కానీ ముందుండాలని చెప్పేసి ఎప్పుడు కూడా మా స్లేట్ స్కూల్ పక్షాన ప్రోత్సహించడం జరుగుతూ ఉంటుంది. దీంట్లో భాగంగానే నిన్న జరిగినటువంటి karate championship, Indo Nepal karate ఛాంపియన్షిప్లో మా విద్యార్థులు ఏకంగా నలుగురు గోల్డ్ మెడల్స్తో పాటు మూడు బ్రాంజ్ మెడల్స్ కూడా సాధించి మరి వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను నిన్న పర్ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ మన స్కూల్ ప్రాంగణం లోపల వాళ్ళకి మళ్ళీ మనము ఆ మెడల్స్ను ప్రదానం చేయడం, ఆ సర్టిఫికెట్స్ కూడా ప్రదానం చేయడం జరిగింది.